ఏలియా అని ఒక ప్రార్థన పరుడు ఉన్నాడు. ఏలియాని గురించి మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం, అవునా కదా? చూస్తున్నాం. ఏలియాని గురించి మనం బైబిల్లో చూసేటప్పుడు యాకోబు 5వ అధ్యాయం 17, 18 చదవండి ఒకసారి. ఏలియా మనలాంటి స్వభావము కలిగిన వ్యక్తి అంట. ఏలియా మనలాంటి ఒక సాధారణమైన ఒక వ్యక్తి. చదవండి తొందరగా.
ఏలీయా మన వంటి స్వభావం గల మనుషుడై వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు.
ఏలియా మన వంటి స్వభావం కలిగిన వాడు, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేశాడు. 3.5 సంవత్సరాలు భూమి మీద
లేదు.
వర్షము ఏంటిదంట? ఏం లేదు. గమనించండి, భూమి మీద చెప్పండి ఏం లేదండి. భూమి మీద ఎన్ని సంవత్సరాలు? 3.5 సంవత్సరాలు. ఎవరు ప్రార్థన చేస్తే? ఇప్పుడు ఆ ప్రార్థన చేస్తే మనల్ని అందరు కొడతారు. కొడతారా లేదా? మా ఊర్లో నీళ్లు కొరత, బోర్లో నీళ్లు లేవు, నీళ్ళ కొరత. ఈ విశ్వాసులు, ఈ పాస్టర్ ఏంటి ఇలా ప్రార్థన చేస్తున్నాడు, నీళ్ళే ఉండకూడదు, వర్షమే ఉండకూడదని ప్రార్థన చేస్తున్నారు ఏంటంటే మనల్ని కొడతారు. కానీ ఆ ప్రార్థన ఆ రోజు ఎందుకు చేయబడదంటే, ఇశ్రాయేలు ప్రజలు, దేవుని ప్రజలు దేవుని మాట వినకుండా దేవునికి వ్యతిరేకముగా వాళ్ళు లేస్తూ ఉన్నప్పుడు ఏం చేశాడంటే, ఏలియా దేవునికి వ్యతిరేకంగా ఈ ప్రజలందరూ ఉన్నారు, ఈ ఊరు ప్రజలందరూ ఉన్నారు, వీళ్ళు మారాలంటే ఏం చేయాలని చెప్పి ఏలియా ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వర్షము పడితే పంటలు పండుతాయి, వర్షము మంచు కురవకూడదు, వర్షము పడితే పంటలు పండి వీళ్ళు మంచిగా ఉండి తిని తాగి దేవుణ్ణి మర్చిపోతూ ఉన్నారు. దేవునికి వ్యతిరేకంగా వీళ్ళు ఉంటున్నారు. కాబట్టి వీళ్ళు ఏంటంటే, వీళ్ళు తాగడానికి నీళ్లు కూడా దొరకకుండా, వీళ్ళ పంటలకు నీళ్లు కూడా ఉండకుండా వీళ్ళకు కరువు రావాలని చెప్పి ఏలియా ప్రార్థన చేశాడు. అంటే ఆ విధంగానైనా దేవుణ్ణి వాళ్ళు నమ్ముతారని, ఆ విధంగానైనా దేవునికి భయపడుతారని, ఆ విధంగానైనా దేవునికి భయభక్తులు కలిగి ఉంటారని. కానీ ఏం చేశాడు? 3.5 సంవత్సరాలు వర్షం లేదు. అయితే ఏలియాని దేవుడు పోషించాడా, పోషించలేదా? పోషించాడు. ఏలియాని దేవుడు ఏం చేశాడు? పోషించాడు. సారేబత్తు ఊరిలో విధవరాలి ఇంటిలో ఏలియా 3.5 సంవత్సరాలు ఆమెను ఆ ముగ్గురు పోషించబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. 18వ వచనం ఏం చెప్తుంది? 18వ వచనం ఏమంటుంది?
అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షించెను, భూమి తన ఫలములను ఇచ్చెను.
ఆ ఆ ఆ ఆ అంటే ఇక్కడ మనం ఏంటంటే, మనం ఏం తెలుసుకోవాలంటే, ఏలియా చేసిన ప్రార్థన ప్రకృతిని కూడా
నా సహోదరులారా, మీలో ఎవడైనను
ఆపేసింది. ప్రకృతిని కూడా మార్చగలదు. యెహోషువ ప్రార్థన సూర్యచంద్రులను ఆపింది. కానీ ఏలియా ప్రార్థన ఏం చేస్తుంది? వర్షం రాకుండా ఒక్కరోజు రెండు రోజులు కాదు, 3.5 సంవత్సరాలు ఆ వర్షాన్ని బ్రేక్ చేసింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. రాజుల గ్రంథం 17వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటే 21, 22లో మనం గమనించినట్లయితే ఒకసారి చదువున్న మాటని, మరణించిన ఒక శిశువుని తీసుకుని వచ్చి ఏలియా ప్రార్థన చేస్తున్నాడు. గమనించండి, మొదటి రాజులు 17, 21, 22.
ఆ చిన్నవాని మీద కుమారులను పాలు చూపమని యెహోవా, నా దేవా, నా మొర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణం మరలా రానిమ్మని యెహోవాకు ప్రార్థింపగా, యెహోవా ఏలీయా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను.
ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు? ఒకసారి ప్రార్థన చేశాడు. చచ్చిపోయిన అబ్బాయిని, చనిపోయిన అబ్బాయిని ఆ ఇంటి ఆ తల్లి చెప్తుంది. ఏం చెప్తా ఉంది? నాకు ఏంటి, నా బిడ్డ చనిపోయాడు, ఆయన వచ్చి ప్రార్థన చేస్తున్నాడు, లేవల. మళ్ళీ ప్రార్థన చేస్తున్నాడు, లేవల. దేవునికి స్తోత్రం కలుగుని గాక. మూడోసారి ఏం చేశాడంట, తన గదిలోనికి తీసుకుని వెళ్ళి తన మంచం మీద పడుకోబెట్టి ఆ బిడ్డ పైన పడుకొని ఏం చేస్తున్నాడు? చేయి పైన చేయి పెట్టి, కాలు పైన కాలు పెట్టి ఏం చేస్తున్నాడు? ఇట్లా పడుకొని తన యొక్క అగ్నిని, తన యొక్క ఆ యొక్క ప్రార్థనా శక్తిని ఆ బిడ్డలోనికి పంపిస్తూ ఏం చేస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ బిడ్డ బ్రతకాలి, ఈ బిడ్డ బ్రతకాలి, ఈ బిడ్డకు మీరు సహాయం చేయండి అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరణమును కూడా, మరణించిన బిడ్డ ఆమెను యేసు నామమున లేపబడుతూ ఉన్నాడు. మరణించిన బిడ్డ ఏమయ్యాడు? ఏలియా ప్రార్థన ఏంటి? వర్షము రమ్మంటే వచ్చింది, వర్షము పొమ్మంటే పోయింది. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడు చూడండి, చచ్చిపోయిన బిడ్డను లేపుతా ఉన్నాడు. అంటే ఏలియా ప్రార్థన ఆమె ఏం చేస్తున్నాడో, మృతులను లేపుతా ఉన్నది. ఏలియా చేసిన ప్రార్థన మృతులను లేపుతా ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక.